హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. గత ఏడాది ఇందిరమ్మ ఇళ్ళు 71,000 మాత్రమే మంజూరు చేశారంట. ఈ ఏడాది మొత్తం 2025-26 సంవత్సరానికి గాను 4,50,000 ఇళ్లను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఇచ్చారండి. ఈ నెల 30వ తారీఖు కల్లా, అంటే రెండో విడత జాబితా వాళ్ళు ఉన్నారు కదండి, L1 వాళ్ళల్లోనే రెండో విడత ఉంది కదండి. మళ్ళీ ఆ రెండో విడత జాబితాని ఈ నెల 30వ తారీఖు లోపల కంప్లీట్ చేసేసి అర్హులకైతే పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఈ మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయాలని చూస్తున్నారండి. ఈ నెల 30వ తారీఖు లోపల L1 జాబితాలు అన్నీ కూడా సిద్ధమైపోతున్నాయి, వాళ్ళకైతే కంప్లీట్ అయిపోతున్నాయి. వచ్చే నెల మొదటి వారంలో L2 లబ్ధిదారులకైతే స్టార్ట్ కాబోతుందండి. ఈ L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేసిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తారంట. అంటే ఇందిరమ్మ ఇల్లు కట్టడం అనేది స్టార్ట్ చేస్తారంట. ముందుగా ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయో ముందుగా అవైతే పంపిణీ చేస్తారు L2 లబ్ధిదారులకి. తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇంకా మిగిలిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయగా వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు స్థలం చూపించి అక్కడే ఇల్లు అయితే కట్టి లబ్ధిదారులకు అందజేస్తారంటండి. ఈ L2 లబ్ధిదారులు కూడా త్వరగానే లిస్టు తయారు చేయాలని ఆదేశాలు అయితే వచ్చినాయి అంట. అంతేకాదండి, ఈ L1 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు వరకు కూడా ఇసుక ఉచితంగా సప్లై చేశారు. కానీ ఇప్పుడు సిమెంట్ కూడా తక్కువ ధరకే లబ్ధిదారులకు అందజేయాలని గవర్నమెంట్ అయితే చూస్తుందంటండి. ఈ 2025-26 సంవత్సరానికి గాను మొత్తం 4,50,000 ఇళ్ళు అయితే పూర్తి చేయాలని ఒక టార్గెట్కి అయితే పెట్టుకున్నారండి. ఇటు L1 వాళ్ళే కావచ్చు, L2లో వాళ్ళే కావచ్చు, L3లో వాళ్ళే కావచ్చు అండి. మొత్తం 4,50,000 టార్గెట్ అయితే పెట్టుకున్నారంట. ఈ 4,50,000 ఇళ్ళు వచ్చే సంవత్సరం అంటే 2026 లోపల కంప్లీట్ చేయాలని అయితే చూస్తున్నారు. అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ మాసం లోపల కల్లా ఈ ఏడాదికి టార్గెట్ పెట్టుకున్న 4,50,000 ఇళ్ళు అయితే పూర్తి చేయాలని చూస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కొన్ని టార్గెట్స్ అయితే పెట్టుకుంటారండి. మరి ప్రస్తుతానికైతే ఈ సంవత్సరానికి 4,50,000 ఇళ్ళు అయితే కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. ఏ కేటగిరీ వాళ్ళైనా కావచ్చండి. ఈ మూడు కేటగిరీల వాళ్ళు అంటే L1, L2, L3ల వాళ్ళే కావచ్చు. ఈ మూడు కేటగిరీల వాళ్ళకి కలిపి 4,50,000 ఇళ్ళు అయితే శాంక్షన్ చేస్తారు. నియోజకవర్గానికి వచ్చి 3,500 ఇళ్ళు చొప్పున.
సో ఈ నెలాఖరికల్లా L1 లబ్ధిదారుల రెండో లిస్ట్ అయితే కంప్లీట్ చేయాలని ఆదేశాలు వచ్చినాయి. ఈ నెల 30 కల్లా L1 జాబితాలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది మొత్తం లిస్ట్ అంతా ప్రిపేర్ చేయమని, ఆ లిస్ట్ అయితే రెడీ చేయాలని ఆదేశాలు అయితే వచ్చినాయి అంటండి. నెక్స్ట్ మంత్ ఇక L2 వాళ్ళకి స్టార్ట్ అవ్వబోతుంది. ఈ నెల కల్లా L1 వాళ్ళది కంప్లీట్ అయిపోయింది. వచ్చే నెల నుంచి ఇక L2 వాళ్ళకి స్టార్ట్ అవ్వబోతుందండి. సో ఇదండి ఈరోజు వచ్చిన ఇందిరమ్మ ఇళ్ల మీద అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.